వాతావరణంలో మార్పులు వస్తున్న సందర్భంగా చిన్నపిల్లలు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి? ఎందుకంటే శీతాకాలంలో శ్వాసకోశ వ్యాధులు చాలా వస్తుంటాయి కాబట్టి చిన్నపిల్లల విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నా అనే అంశంపైన Siri children hospital Siddipet doctor సాయిరామ్తో మనం ఉన్నాం. సార్ చెప్పండి, అంటే ప్రస్తుత పరిస్థితుల్లో చూసుకున్నట్టయితే చిన్నపిల్లలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్ళాలి?
ఓకే, నమస్కారం అండి. ఇప్పుడు ఈ సీజన్ గత 2-3 రోజుల నుంచి చలి తీవ్రత చాలా పెరిగింది మన తెలంగాణ ప్రాంతంలో. సో ఈ చలికాలంలో చిన్నపిల్లలకి చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. జనరల్గా ఇంకా ఎక్కువ వచ్చే వ్యాధులు ఈ సీజన్లో శ్వాసకు సంబంధించిన వ్యాధులు, అంటే శ్వాసనాళాలకి వాపు రావడము, చలి వల్ల శ్వాసనాళాలు కుచించుకపోవడము, జనరల్గా ఆల్రెడీ ఆస్తమా ఉన్న పిల్లల్లో ఇంకా ఎక్కువ ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంటుంది. లేదు అంటే చిన్న చిన్న కాఫ్ కోల్డ్ కూడా వాళ్ళకి ఆయాసం, దమ్ము రావడం అలాంటివి ఉంటాయి. సో దీనికి మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, బయట తిరగకుండా చూసుకోవాలి. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో బయటకు వెళ్ళినప్పుడు పిల్లల్ని వెచ్చగా ఉంచుకోవాలి, మాస్కులు, చేతుల గ్లౌస్ అట్లాంటివి వేసుకుంటే కొంచెం జాగ్రత్తగా ఉంటుంది. ఇంకోటి, ఈ చలికాలంలో ఎక్కువ ఆస్తమా పిల్లలు ఎక్కువ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి చాలామంది పిల్లలు ఇన్హేలర్లు వాడుతూ ఉంటారు, నెబులైజర్లు వాడుతూ ఉంటారు. అట్లాంటి కోర్స్ తప్పకుండా కంటిన్యూస్గా డాక్టర్ చెప్పినట్టు వాడుకుంటూ ఉండాలి. అంతే తప్ప వాళ్ళకి నచ్చినట్టు మధ్యలో మానేస్తే మళ్ళీ వాళ్ళ అడ్మిషన్స్ అంత దూరం వెళ్తూ ఉంటుంది. ఇంకోటి, పిల్లలు సాధారణమైన జలుబు, దగ్గు అనేది కామన్ ఈ సీజన్లో, దానికి భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే పిల్లలు డల్గా ఉంటున్నారు, ఆయాసం ఎక్కువగా ఉంటుంది, ఈ మనం ఎగపోతా అంటాం, పక్క బొక్కలు లోపలికి వెళ్ళడము, లేదంటే లోపలికి లొందల్లా పడడము, నిమిషానికి శ్వాస ఎక్కువసార్లు తీసుకోవడం, మీరు రెగ్యులర్ కంటే ఎక్కువసార్లు చెస్ట్ మూమెంట్స్ కనిపిస్తున్నాయి, ఛాతీ ఎక్కువసార్లు కిందికి మీదకి కదులుతుంది అంటే వాళ్ళకి నిమోనియా సంబంధించిన సిమ్టమ్స్ స్టార్ట్ అయినట్టు, వాళ్ళకి ఇమీడియట్గా అడ్మిషన్, ఆక్సిజన్ అవసరం పడుతున్నట్టు. సో జనరల్గా 1 ఇయర్లో పిల్లలకి కొంచెం గుర్తుపట్టడం కష్టంగా ఉంటుంది కాబట్టి తల్లులు ఇట్లాంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. పిల్లలు ముందు రోజు కంటే తక్కువ పాలు తాగడము, కొంచెం డల్గా ఉండడము, యాక్టివిటీ లేకపోవడము, వాళ్ళు ఎత్తుకున్నప్పుడు ఛాతీ నుంచి సౌండ్స్ రావడము, ఛాతీ మీద ఎగపోత లాంటివి ఉండడము, ఇవన్నీ డేంజర్ సైన్స్లా ఫీల్ అవ్వాలి మనం.
ఓకే, అంటే ఆహారం అలవాట్లు చూసుకున్నట్టయితే వాళ్ళ ఆహారం విషయంలో తీసుకోవాలంటే తీసుకోరు. అట్లా రోగ నిరోధక శక్తి విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది కాబట్టి ఎటువంటి ఆహారపు అలవాట్లు తీసుకుంటే బాగుంటుంది?
మెయిన్గా ఫుడ్ అన్నీ తీసుకోవచ్చండి. ఫుడ్ విషయంలో రిస్ట్రిక్షన్ చాలా తక్కువనే ఉంటాయి. కాకపోతే చాలామందికి అపోహలు ఉంటాయి. ఇప్పుడు నా బాబుకి అరటిపండు పెట్టొచ్చా, చలికాలం సర్ది ఉంది అరటిపండు తింటే నంజు వస్తుందా, చాలామంది రెగ్యులర్గా ఓపీడీలో అడిగే క్వశ్చన్. అరటిపండు కంపల్సరీ పెట్టొచ్చండి, భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏ ఫుడ్ అయినా కొందరికి అలర్జీస్ ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక ఫుడ్ ఐటమ్ అలర్జీ ఉండే అవకాశం ఉంటుంది. అందరికీ జనరలైజ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి ఇస్తే కానీ మనకు తెలియదు. ఒకవేళ నీ బాబుకి కానీ బాబుకి కానీ ఇంతకుముందు అరటిపండు ఇబ్బంది అయితే అది పెట్టకూడదు. అట్లా కొందరికి వంకాయ పడదు, కొందరికి కొబ్బరికాయ పడదు, అట్లా ఏ ఫుడ్ పడదు అది అవాయిడ్ చేయాలి. మిగిలినవన్నీ ఇవ్వచ్చు. ఎక్కువగా ఫ్రూట్స్ ఇస్తేనే మంచిది ఈ సీజన్లో, ఎందుకంటే వీళ్ళకి కొంచెం యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి లాంటివి దొరుకుతాయి, కొంచెం ఇమ్యూనిటీ లెవెల్స్ బూస్టప్ అవుతాయి.
ఓకే, అంటే ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉన్న పిల్లలకు సంబంధించిన తల్లికి కావచ్చు, అంటే పాల విషయంలో చూసుకుంటే అంటే తల్లి పాలు శ్రేయస్కరము, అంటే పాల ప్యాకెట్ సంబంధించి తీసుకోవద్దని ప్రధానంగా చెప్తుంటారు. ఆ విషయంలో తల్లికి సంబంధించిన విషయంలో ఏం చెప్తారు మీరు?
100% అండి. తల్లిపాలు తప్ప ఏ పాలు అవసరం లేదు 6 నెలల వరకు. చాలామంది ఎక్స్ట్రా నీళ్ళు ఇస్తుంటారు, నీళ్ళు కూడా అవసరం లేదు. Only mother milk is sufficient. ఇంకా చాలామంది ఏంటంటే తల్లిపాలు రావట్లేదని కొంతమంది కంప్లైంట్ రైజ్ చేస్తుంటారు. ఫస్ట్ మదర్ వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉండాలి, సరైన పోషకాహారం తీసుకోవాలి, మంచిగా వాటర్ తీసుకోవాలి. అప్పుడు నార్మల్గా పాలు సరిపోయే అవకాశం 100% ఉంటుంది. ఇంకా అన్ని ప్రయత్నాలు చేసినా పాలు సరిపోవట్లేదు అన్నప్పుడు ఫస్ట్ ఆప్షన్గా మనం ఫార్ములా ఫీడ్ తీసుకుంటే బెటర్. ఆవు పాలు గేదె పాలు కంటే కూడా ఫార్ములా ఫీడ్, ఎందుకంటే ఆవు పాలు బర్రె పాలు అనేవి వాటి పిల్లలకు సరిపోయేటట్టు దేవుడు తయారు చేసిండు. సో మనకి కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. సో మన దగ్గర అఫోర్డబిలిటీ ఉన్నప్పుడు ఫార్ములా ఫీడ్ బెటర్, అఫోర్డబిలిటీ లేనప్పుడు మేము ఫస్ట్ ఆప్షన్గా ఆవు పాలు సజెస్ట్ చేస్తాం.
అంటే గతంలో చైనా నుంచి వచ్చినటువంటి కరోనా వైరస్ వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి, చాలామంది చనిపోయిన పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు ఒక వ్యాధి వస్తున్నట్టు ప్రజలు భయభ్రాంతులకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయంలో ఎటువంటి అప్రమత్తంగా ఉండాలి, ఎట్లా ముందుకెళ్ళాలి?
సో ఇది అందరికీ మనకి ఎక్స్పీరియన్స్ జరిగిందండి. కోవిడ్ టైంలో ఎలా అయితే అందరూ ఇబ్బందులు పడ్డారు, చాలామంది ప్రాణాలు కోల్పోయారు. సో ఇవన్నీ మనకి ఎక్స్పీరియన్స్ కాబట్టి ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం అయితే మంచిది. ఈ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అని కొత్తగా చైనాలో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. ఇంతవరకు అయితే నిన్ననే తెలంగాణ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది, ఇంతవరకు సింగిల్ కేసు కూడా మన స్టేట్లో లేదని చెప్పేసి. అలా అని మనం అజాగ్రత్తగా ఉండకూడదు. అది కోవిడ్లో అయితే స్ప్రెడ్ అవుతుందో గాలి ద్వారానే స్ప్రెడ్ అవుతుంది, మన హ్యాండ్ కాంటాక్ట్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది. సో మనం ఇంతకుముందు తీసుకున్న జాగ్రత్తలే, ఎప్పటికీ హ్యాండ్ వాష్ చేసుకోవడము, బయటకు వెళ్ళినప్పుడు మాస్క్ పెట్టుకోవడము, చలిలో తిరగకపోవడము, ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోద్దండి.
ఇంకా వ్యాక్సిన్ విషయంలో ఎటువంటి పిల్లలకు వ్యాక్సిన్ వేసే సమయంలో అంటే ఏజ్ లిమిట్ ఎలా ఉండబోతుంది, ఎట్లా వ్యాక్సిన్ వేసుకుంటే పరిస్థితి ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఓకే, ఇప్పుడు మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఆల్మోస్ట్ చాలా రకాల వ్యాక్సిన్స్ అందుబాటులో ఉన్నాయి. వరల్డ్లో చాలా కంట్రీస్ కంటే మన కంట్రీలో ఎక్కువ వ్యాక్సిన్స్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. అయినా కూడా మనకి కొన్ని వ్యాక్సిన్స్ స్పెషల్గా న్యూమోనియాకి సంబంధించింది, టైఫాయిడ్ సంబంధించిన వ్యాక్సిన్స్ కొన్ని గవర్నమెంట్లో అందుబాటులో లేవు. ఎగ్జాంపుల్ స్వైన్ ఫ్లూ వ్యాక్సిన్, చాలామంది స్వైన్ ఫ్లూ వల్ల అడ్మిట్ అవుతుంటారు, చాలామంది డెత్లు కూడా జరుగుతూ ఉంటాయి పిల్లలలో. సో వాళ్ళకి మనకి స్వైన్ ఫ్లూ వ్యాక్సిన్ ఉంటుంది, ఫ్లూ వ్యాక్సిన్ అని. అది 6 మంత్స్ తర్వాత ఒక 2 డోసులు తీసుకోవాలి, తర్వాత ఎవ్రీ ఇయర్ తీసుకోవాలి. అట్లీస్ట్ పిల్లలకు 5-6 సంవత్సరాలు తీసుకుంటే మనకి కొంచెం వాళ్ళకి ఇమ్యూనిటీ పెరిగిన తర్వాత ఆపేసుకోవచ్చు అండి. నెక్స్ట్ టైఫాయిడ్ వ్యాక్సిన్ అవైలబుల్ ఉంటుంది గవర్నమెంట్లో, అది కూడా ఒక ఆప్షన్ మనకి. అలాగే చికెన్ పాక్స్, ఈ జనవరి నుంచి సమ్మర్ మొత్తం చికెన్ పాక్స్ కేసులు ఎక్కువ వస్తుంటాయండి. చికెన్ పాక్స్ రాకుండా కాపాడుకుని కూడా వ్యాక్సిన్ ప్రైవేట్లో అవైలబుల్ ఉంది. ఎవరైతే అఫోర్డబిలిటీ ఉన్న వాళ్ళు తీసుకుంటే మంచిదండి.
అంటే సిరి హాస్పిటల్కి వచ్చేటువంటి పేషెంట్ల విషయంలో చూసుకుంటే ఎటువంటి డిసీజ్తో వస్తున్నారు, అంటే మీరు ఏం గైడ్ చేస్తున్నారు ఆ విషయంలో?
సో ఈ మంత్ ఈ సీజన్లో ఎక్కువగా ఇలాంటి సిమ్టమ్స్తోనే వస్తున్నాయండి. జనరల్గా జ్వరము, సర్ది, దగ్గు, శ్వాస సరిగా ఆడకపోవడం, ఇలాంటి ఇబ్బందులతోనే వస్తున్నారు. ఇందులో చాలా వరకు మనం కొంతవరకు ప్రివెంట్ చేసుకోవాలము. పిల్లల్ని బయట తిప్పకపోవడం వల్ల వేరే పేషెంట్స్ నుంచి మనకు వస్తాయి కాబట్టి సిమ్టమ్స్ బయట తిప్పకపోవడము, లేదంటే వాళ్ళు సిక్కుగా ఉన్నప్పుడు ఐసోలేట్ చేయడము, ఇట్లాంటి చేయడం వల్ల మనం కమ్యూనికేషన్ స్ప్రెడ్ కాకుండా ఆపొచ్చండి.
Okay, thank you. అంటే చుట్టుపక్కల ఉండే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ ముందుకెళ్ళాలి. ఈ డాక్టర్ ఇచ్చే సలహాలు సూచనలు పాటిస్తూ ముందుకెళ్ళినట్లయితే చిన్నపిల్లల విషయంలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. అంటే వారు తీసుకునేటువంటి ఆహారం విషయంలో కావచ్చు, తల్లిపాల విషయంలో కావచ్చు, ప్రతిదీ డాక్టర్ సలహాలను సూచిస్తూ ముందుకెళ్ళినట్లయితే ఎటువంటి అనారోగ్యానికి బారిన పడే అవకాశం ఉండదని చెప్పి సిరి చిల్డ్రన్ హాస్పిటల్ చిన్న పిల్లల వైద్య నిపుణులు సాయిరాం చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లోడితో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.